థర్టీ పర్సెంట్ కూడా కాలే మా బాలరాజు గారు చెప్తా ఉన్నారు కానీ బెదిరిస్తున్నారు బ్యాంకు మేనేజర్ని బెదిరించుడు బీఆర్ఎస్ఓలు అనౌన్స్ చేసిన రు కొండారెడ్డిపల్లెలు వస్తామన్నారు కొడంగల్ వస్తామన్నారు ఇస్తే మీ తాటది ఇస్తాం అని కలెక్టర్లు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు ఇదే నా రాజకీయం అవసరమైతే మా బాలరాజు గారు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టం ఉంది సమాచార హక్కు చట్టం ఉంది సమాచారం ఇవ్వడం అనేది తప్పకుండా తీసుకోవడం అనేది మన హక్కు బాలరాజు గారిని కోరుతా ఉన్న మీరు వ్యక్తిగతంగా మీరే అప్లై చేయండి ఆర్టీఐ కింద ఎట్లా సమాచారం ఇవ్వరో మేము కూడా చూస్తాం అవసరమైతే చీఫ్ సెక్రటరీని కూడా కలుస్తాం కొండారెడ్డిపల్లెలు ఏమైంది కొడంగల్ ఏమైంది రాష్ట్రంలోని రైతులకు ఎంత అన్యాయం జరిగింది ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తాం బయట పెడతామని చెప్పి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ రాష్ట్ర రైతన్నలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు దయచేసి స్థైర్యం కోల్పోకండి ఈ మోసగాళ్ళు ఏదైతే మిమ్మల్ని వంచిస్తూ ఉన్నారో మీరు స్థైర్యం కోల్పోకుండా మీ తరఫున పోరాటం చేయడానికి బీఆర్ఎస్ ఉన్నదనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు మీకు రైతులంటే పట్టలేదా ఇంతసేపు రైతుల సబ్జెక్ట్ చెప్తే మీరేమో హైడ్రా హైడ్రామా నేను ఒకటే చెప్తా ఉన్నా నాకంటూ పాపం కొంతమంది మీడియా మిత్రులకు కూడా తెలియదు మీరు కొండల రెడ్డి మాయలో రేవంత్ రెడ్డి మాయలో ఉన్నారు కొంతమంది మీకు నేను చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరో మీరే అనుకోండి నేను చెప్పాల్సిన వస్తుంది ఈ మాయలో ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు స్పష్టంగా చెప్తా ఉన్నా నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌజ్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం ఒక ఏడు ఎనిమిది నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం ఒకవేళ అది ఎఫ్టిఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టి వస్తాను ఒకవేళ అని ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి చూస్తా కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట్లాడుతా ఉన్నాను సరే ఏమైనా తప్పకుండా కూలగొట్టా నో ప్రాబ్లం కూలగొట్టండి దానిలో నష్టమేం లేదు వెల్కమ్ మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరూ కలిసిపోదాం నాతో పాటు మీరు కూడా రండి మీడియా నేను దగ్గరుండి తీసుకొని పోతా నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్న సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు గూగుల్ ఎర్తో అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి రెడ్డి గారు తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టిఎల్లో తర్వాత ఇంకెవరున్నారు బా సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు తర్వాత మన ఇంక ఉన్నారు మధు యాస్కి గారు ఇంకా చాలామంది ఉన్నారు ఇంకా ఇంకొకటి కూడా ఉంది రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడు ఉందో నేను చూపెడతాను మీకు మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతా ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి ఏమంటున్నా అంటే ఐ వెల్కమ్ నే ఎక్కడ నా నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో అయిపోతుంది ఆడేమైనా తప్పు ఉంటే కొట్టండి నేను ఎందుకు వద్దంట వెల్కమ్ నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు లీజ్ మీద నేను ఉన్నాను మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు ఇంతెందుకు మాట్లాడినవారా నాయన నువ్వు అని జీవితాంతం తిరుతాడు కావచ్చు పర్వాలేదు నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం అదే హైడ్రానో అమీబానో ఇది ఉంది కదా దాన్ని తీసుకొని ఆడికెళ్ళే పోదాం పోయి సీదా మనం పొంగులేటి రెడ్డి గారితో మొదలు పెడదాం ఎందుకంటే మంత్రి గారు కదా వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టీఎల్లో కొలు చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం మీరు మేము నాకు ఎలాంటి ఇబ్బంది లేదు ఎలాంటి అభ్యంతరం లేదు దే వాంట్ టు టేక్ సమ్ యాక్షన్ లేదా టేక్ ప్రభుత్వంలో నేను లేను రాజు సో మీరు పనిచేయండి అడగాల్సిన ప్రశ్న మీరు మీరు వేరేదికి పెట్టాల్సింది నా మీద పెడుతున్నారు మీరు అటు పెట్టండి వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారంటే నాకు అభ్యంతరం లేదు బ్రదర్ అధికారుల మీద తీసుకోమను ఎవరెవరి మీద తీసుకోమను నాకేం అభ్యంతరం లేదు నేను అనేదల్లా ఒకటే తప్పు నేను చేస్తే కూడా చర్య తీసుకోండి తప్పు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కూడా అక్కడికి వెళ్ళి సీదా కాంగ్రెస్ వాళ్ళు పోదాం ఆడ మొత్తం ఆ చెరువు చుట్టూ ఎఫ్టీఎల్ బఫర్లు ఏమేమవుతున్నాయో మొత్తం కొలకూడదాం వెల్కమ్ ఓకే ఇక ఈ సోది ఎందుకు ఓకే కానీ బ్రదర్ ఇగో మీ పేరు బ్రదర్ ఏ ఛానల్ వెరీ నైస్ అయితే వి సిక్స్ వివేక్ గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది మీరు నేను సిక్స్ వివేక్ గారిని కూడా కొడతా ఉన్నా సిక్స్ సంస్థను కూడా కొడతా ఉన్నా దయచేసి మీ సిక్స్ వాళ్ళు వెళ్ళి రెండు కెమెరాలు చక్కగా పెట్టి వి సిక్స్ వివేక్ గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి మొదలు దయచేసి మొదలు ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి ప్లా మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా ఎమ్మెల్యే గారు కదా తప్పకుండా చేయాలి నేను అనేదాల్లో ఒకటే